ఇక చంచలమ్మ చాలా ప్రేమగా సంతోషంగా సింధూర్కి అన్నం తినిపిస్తూ ఉండగా చంటి కూడా ఆ అన్నం ప్లేట్ తీసుకొని చంచలమ్మకి చాలా ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. ఇక వీళ్ళందరినీ కేశవ చూస్తూ సంతోషంగా మురిసిపోతూ ఉంటాడు. ఇక తర్వాత సింధూర గుడికి వెళ్ళగానే అక్కడ కొంతమంది స్వామీజీలు కనిపించడంతో వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఉండగా ఇక స్వామీజీ సింధూర్కి రాబోయే కొన్ని రోజుల్లో నీకు కావాల్సిన వాళ్ళే నీ శత్రువులుగా మారబోతున్నారు అని చెప్పడంతో సింధూర షాక్ అవుతూ ఉంటుంది. ఇక స్వామీజీ గారు అవునమ్మా, నీ జీవితాన్ని అంధకారంగా మార్చబోతున్నాయి అని చెప్పడంతో సింధూర ఆ షాక్ లో చాలా టెన్షన్ పడుతూ ఇంటికి వచ్చి చూడగా ఇంటి దగ్గర చంచలమ్మ నివేద అన్నం తినిపిస్తూ ఉంటుంది. అది చూసిన సింధూర షాక్ అవుతూ ఉండగా అంతలో చంచలమ్మ అన్నం పెట్టి అక్కడి నుంచి లేచి వెళ్ళబోతూ ఉండగా నివేద చంచలమ్మ చేతిని పట్టుకొని చంచలమ్మ గారు మీ ఒళ్ళో పడుకోవచ్చా అని అడగటంతో ఇక చంచలమ్మ నివేదాన్ని తన ఒడిలో పడుకోబెట్టుకొని జోకొడుతూ ఉంటుంది. ఇక దాంతో సింధూర మరింత షాక్ అవుతూ ఉంటుంది.